వివిధ వార్తాపత్రికల్లో వచ్చిన హెడ్లైన్స్ చూద్దాం. ముందుగా సాక్షి ఎడిషన్ చూద్దాం. రైట్, సాక్షి ఎడిషన్లో బిగ్ హెడ్లైన్గా చూస్తున్నాం. తొంభై మూడు శాతం వస్తువులపై సుంకాలు ఎత్తివేత. భారత్ ఈయూ నడుమ ప్రపంచ చరిత్రలోనే భారీ వాణిజ్య ఒప్పందం జరిగినట్టు తెలుస్తోంది. ఈయూ నేతలతో ఫలించిన మోదీ చర్చలు, ఆరు నెలలలో సంతకాలు, ఏడాదిలోపు అమల్లోకే. ట్రంప్ టారిఫ్లకు సరైన సమాధానమని అంటున్నారు విశ్లేషకులు. స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం ఖరారైన నేపథ్యంలో చేతులు కలిపి హర్షం వ్యక్తం చేస్తున్న యూరోపియన్ కౌన్సిల్ అధ్యక్షుడు ఆంటోనియో కోస్టా, ప్రధాని నరేంద్ర మోడీ, యూరోపియన్ కమిషనర్ అధ్యక్షురాలు ఉర్సులా వాండెర్ లేయన్. ఇంధన రంగంలో అద్భుత అవకాశాలు, ఐదు వందల బిలియన్ డాలర్ల పెట్టుబడులు పెట్టొచ్చు. ఈ దశాబ్దం ఆఖరు నాటికి వంద బిలియన్ డాలర్లు సాధిస్తాం. ఇంధన వారోత్సవంలో ప్రధాని నరేంద్ర మోడీ వెల్లడి. పెట్టుబడులతో ముందుకు రావాలని వ్యాపారవేత్తలకు పిలుపు. రైట్, ఇక ఇంటర్నేషనల్ భారత్కి యూ ఈయూకి మధ్య ఒప్పందం, వాణిజ్య ఒప్పందం కుదిరినట్టు తెలుస్తోంది. దానికి సంబంధించిన news మనం చూస్తున్నాం. అంతర్జాతీయ వాణిజ్య చరిత్రలో నూతన శకానికి తెరలేచింది. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న భారత్ యూరోపియన్ యూనియన్ నడుమ చారిత్రాత్మక స్వేచ్ఛా వాణిజ్యం ఒప్పందం ఎట్టకేలకు ఖరారైంది. రైట్, దానికి సంబంధించిన news ఇది. దీన్నే ఈ ఒప్పందాన్నే మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ అని కూడా అభివర్ణిస్తా అభివర్ణిస్తున్నారు. మరో news చూద్దాం. మరో ఇంపార్టెంట్ news వచ్చేసి వనదేవతల చెంత జనజాతర, నేటి నుంచే మేడారం మహాజాతర. మరి ఆసియాలోనే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఎంతో పేరు పొందిన మేడారం జాతర వనదేవతలు ఈరోజు గద్దెల మీదకి రానున్నట్లు తెలుస్తోంది. అలాగే జన సమూహం కూడా చాలామంది ఈరోజు అక్కడికి వెళ్ళే అవకాశం ఉంది. దానికి సంబంధించిన హెడ్లైన్ మనం చూస్తున్నాం. సాయంత్రం గద్దెల మీదకి చేరనున్న సారలమ్మ, భారీ సంఖ్యలో తరలి వస్తున్న భక్తులు, పోటెత్తుతున్న మేడారం, ఇప్పటికే నలభై ఐదు లక్షల మందికి పైగా మొక్కులు. ఈరోజు గద్దెలపైకి సారలమ్మ వస్తున్నట్టు తెలుస్తోంది. రేపటికి చిలుకల గుట్ట నుంచి సమ్మక్క గద్దెల మీదకి చేరుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. ఇక్కడ డేట్స్ కూడా ఇచ్చారు. జనవరి ఇరవై ఎనిమిది సారలమ్మ, పడిగిద్దరాజు గోవిందరాజు రాక. ఈ రోజే జనవరి ఇరవై ఎనిమిదిన సారలమ్మ, పడిగిద్దరాజు, గోవిందరాజులు గద్దెల మీదకి చేరుకోనున్నారు. మరి గురువారం అంటే రేపు ఇరవై తొమ్మిది చిలకల గుట్ట నుంచి మేడారం గద్దెపైకి సమ్మక్క రాక. రేపు చిలకల గుట్ట నుంచి గద్దెల మీదకైతే సమ్మక్క రావడం జరుగుతుంది. మరి ముప్పై అంటే శుక్రవారం అమ్మవార్లకు భక్తుల మొక్కులు. మరి శనివారం అంటే ముప్పై ఒకటి సమ్మక్క సారలమ్మల తిరిగి వనప్రవేశం ఉండనున్నాయి. అంటే తిరిగి వనప్రవేశం ముప్పై ఒకటి జరుగుతుంది శనివారం. పడిగిద్దరాజు గోవిందరాజులు తిరుగు ప్రయాణం, జాతర ముగింపు.
తెలంగాణ కుంభమేళా ములుగు జిల్లా ఎస్ఎస్ తాడ్వాయి మండలం మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర అసలు ఘట్టం కొన్ని గంటల్లో మొదలు కానుంది. కోరికలు కోరి కోరిన కోరికలు తీర్చే వనదేవత సారలమ్మ బుధవారం సాయంత్రం మేడారంలోకి గద్దెపైకి కొలువుదీరనుంది. ఇంకా మేడారంలో జన సంద్రమే మనం చూడొచ్చు ఈరోజు సాయంత్రం. ఇప్పటికే చాలా మంది భక్తులు మేడారం చేరుకొని వారి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇంకా ఈ రోజు నుంచి అమ్మవార్ల గద్దె ప్రవేశం ఉంటుంది కాబట్టి ఇంకా జన సమూహం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. మరో news చూస్తున్నాం. ఫిబ్రవరి పదకొండున మున్సిపోల్స్ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన news మనం చూస్తున్నాం. నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లకు జరగనున్న ఎన్నికలు షెడ్యూల్ విడుదల చేసిన రాష్ట్ర ఎన్నికల సంఘం నేటి నుంచి ముప్పై వరకు నామినేషన్ల స్వీకరణ. ఫిబ్రవరి పదకొండున ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఒకే విడతలో బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు, పదమూడున ఓట్ల లెక్కింపు, పదహారున కొలువు తీరనున్న కొత్త పాలక మండళ్లు. నేటి నుంచి ఎన్నికల కోడ్ అమల్లోకి, ఈ రోజు నుంచి ఎన్నికల కోడ్ అమల్లోకి రానున్నట్లుగా తెలుస్తుంది. ఫిబ్రవరి పదకొండున పోలింగ్ జరగనున్న జరగనుంది. అదే ఫిబ్రవరి పదమూడున ఓట్ ఓట్ల లెక్కింపు జరగనుంది. ఓట్ల లెక్కింపు తర్వాత ఫలితాలు కూడా అదే రోజు వెల్లడించే అవకాశాలు ఉన్నాయి. పదహారున కొలువుదీరనున్న కొత్త పాలక మండళ్ళు, అంటే ఫిబ్రవరి పదహారున కొత్త పాలక మండళ్ళు కొలువుదీరనున్నట్టుగా తెలుస్తోంది. నేటి నుంచి ఎన్నికల కోడ్ అమల్లోకి రానుందని ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని వెల్లడించారు. మొత్తం మున్సిపాలిటీలు నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లకైతే ఎన్నికలు జరగనున్నాయి ఫిబ్రవరి పదకొండు నుంచి. దానికి సంబంధించిన న్యూసే మనం చూస్తున్నాం. ఇక మరో news చూద్దాం. మహిళా బిల్లు మోదీ చేతిలో పోస్ట్ డేటెడ్ చెక్కు, అమలు చేయాలనే చిత్తశుద్ధి ఉంటే అడ్డంకులు ఎందుకు? దేశంలో మహిళా శక్తి నిర్వీర్యమయ్యే ప్రమాదం ఏర్పడింది. రాజకీయ వ్యవస్థలను బీజేపీ నీరుగారుస్తోంది. పశ్చిమ బెంగాల్లో సిపిఎంకు ఆదరణ పెరుగుతోంది. సాక్షి ఇంటర్వ్యూలో సిపిఎం అగ్ర నాయకురాలు బృందా కారత్ చేసిన వ్యాఖ్యలు ఇవి. మరో హెడ్లైన్ చూస్తున్నాం. మంచు తుఫాను గుప్పిట్లో అమెరికా, వేలాది విమాన సర్వీసులు రద్దు. అమెరికాలో మంచు తుఫాను, మంచు ఎక్కువగా ఉన్నట్లు news మనం చూస్తున్నాం. విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతుంది. అక్కడ వేలాది విమాన సర్వీసులు కూడా రద్దయినట్టుగా తెలుస్తోంది. అంధకారంలో లక్షలాది కుటుంబాలు, ఆయా ఘటనల్లో ఇరవై తొమ్మిది మంది మృతి చెందినట్టుగా కూడా ఇక్కడ వెల్లడించారు. ఇక మరో news చూద్దాం. పాడ్కాస్ట్ కబుర్లకు కాసులు, ఆధ్యాత్మికత అనుబంధాలు ప్రధానాంశాలు. రెండు వేల ముప్పై నాటికి మూడు తొమ్మిది పాయింట్ మూడు బిలియన్ డాలర్ల బిజినెస్ విస్తరిస్తున్న భారత్ పాడ్కాస్ట్ మార్కెట్ అమెరికా, చైనాల తర్వాత ఇండియానే పాడ్కాస్ట్ మార్కెట్లో ఎక్కువగా విస్తరిస్తున్నట్టుగా తెలుస్తోంది. అమెరికా, చైనా తర్వాత ఇండియానే పార్క్ పాడ్కాస్ట్ మార్కెట్లో ముందున్నట్టుగా తెలుస్తోంది. దానికి సంబంధించిన న్యూసే మనం చూస్తున్నాం. ఇక్కడ మరికొన్ని హెడ్లైన్స్ చూస్తే, రైట్, వీబీజీ రామ్జీపై చర్చ కుదరదు, వీబీజీ రామ్జీపై చర్చ ఉండబోదని బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో ఏర్పాటు చేసిన అఖిలపక్ష భేటీలో మోడీ సర్కార్ తేల్చి చెప్పింది. పదిహేను ఏళ్లలోపు బ్యాన్, పదిహేను ఏళ్లలోపు చిన్నారులు సోషల్ మీడియా వినియోగంపై నిషేధం విధిస్తూ ఫ్రాన్స్ చట్టసభ సభ్యులు బిల్లుకు ఆమోదముద్ర వేశారు. పదిహేను ఏళ్లలోపు పిల్లలకు సోషల్ మీడియా వినియోగంపై నిషేధం విధించింది ఫ్రాన్స్. అది చట్టబద్ధంగా బిల్లుకు కూడా ఆమోద ముద్ర వేసినట్టుగా తెలుస్తుంది. ఎస్సీ ఎస్టీ కోటాపై విచారణకు నో. రాష్ట్ర బార్ కౌన్సిళ్లలో ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన లాయర్లకు రిజర్వేషన్లు కల్పించాలని దాఖలైన పిల్ను సుప్రీంకోర్టు కొట్టివేసింది. ఎస్సీ ఎస్టీ కోటాకు రాష్ట్ర బార్ కౌన్సిళ్లలో లాయర్లకు రిజర్వేషన్లకు సంబంధించి దాఖలైన పిటిషన్ను సుప్రీంకోర్టు కొట్టివేసినట్టుగా తెలుస్తోంది. ఇక మరో news చూద్దాం. యాసిడ్ దాడి వివరాలు ఇవ్వండి. యాసిడ్ దాడి కేసుల వివరాలను సంవత్సరాల వారీగా అందజేయాలని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలను సుప్రీం ఆదేశించింది. రైట్, ఇక క్రీడలకు సంబంధించింది. భారత్ను ఆపతరమా, నేడు విశాఖపట్నంలో న్యూజిలాండ్తో టీ టీమిండియా నాలుగో టీ ట్వంటీ జరగనుంది. ఈరోజు విశాఖపట్నంలో New Zealand versus India team India నాలుగో టీ ట్వంటీ జరగనున్నట్లుగా ఆ వార్త మనం ఇక్కడ చూస్తున్నాం. సిల్వర్ సునామీ, సిల్వర్ బంగారం ధరలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. మరి దానికి సంబంధించి మూడు పాయింట్ ఏడు లక్షలకు వెండి, మూడు పాయింట్ ఏడు లక్షలకు కేజీ వెండి పెరిగినట్టుగా తెలుస్తుంది. ఇంకా బంగారం వచ్చేసి ఒక లక్ష అరవై ఆరు వేలకు బంగారం చేరుకున్నట్టుగా తెలుస్తుంది. మొత్తంగా చూస్తే ఇది సాక్షి ఎడిషన్ యొక్క హెడ్లైన్స్. వెలుగు ఎడిషన్ చూద్దాం. రైట్, ఇక వెలుగు ఎడిషన్లో మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి బిగ్ హెడ్లైన్ చూస్తున్నాం. ఫిబ్రవరి పదకొండున మున్సిపల్, నేటి నుంచి ముప్పైవ తేదీ వరకు నామినేషన్లు జరగనున్నాయి. ఏడు కార్పొరేషన్లు, నూట పదహారు మున్సిపాలిటీల్లోని రెండు వేల తొమ్మిది వందల తొంభై ఆరు వార్డుల్లో ఎన్నికలకు షెడ్యూల్. బ్యాలెట్ పేపర్తో ఒకే విడతలో ఎన్నికలు. అమల్లోకి వచ్చిన ఎన్నికల కోడ్ ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చింది ఎన్నికల కోడ్. అందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలి. కమిషనర్ రాణి ముకుదిని ప్రచారానికి ఆరు రోజులే గడువిచ్చినట్టుగా తెలుస్తోంది. ప్రచారానికి రైట్, కొంచెం డీటెయిల్గా చూద్దాం. మున్సిపల్ ఎన్నికలకు నగారా మోగింది. రాష్ట్రంలో ఏడు కార్పొరేషన్లు, నూట పదహారు మున్సిపాలిటీలకు ఫిబ్రవరి పదకొండున ఎన్నికలు నిర్వహించనున్నట్లు రాష్ట్ర ఎన్నికల సంఘం కమిషనర్ రాణి కుముదిని మంగళవారం ప్రకటించారు. నాలుగు వందల పద్నాలుగు డివిజన్లు, రెండు వేల ఐదు వందల ఎనభై రెండు వార్డులకు సంబంధించిన షెడ్యూల్ రిలీజ్ చేశారు. షెడ్యూల్ ప్రకారం బుధవారం నుంచి నామినేషన్ల స్వీకరణ ప్రారంభమవుతోంది. అంటే ఈ రోజు నుంచి నామినేషన్ల స్వీకరణ ప్రారంభమవుతుంది. మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి నామినేషన్ల స్వీకరణకు ఈ నెల ముప్పై చివరి తేదీ.
ఫిబ్రవరి మూడు బరిలో ఉన్న అభ్యర్థులకు గుర్తులు కేటాయిస్తారు. ఫిబ్రవరి మూడున అభ్యర్థులకు వాళ్ళ గుర్తులు కేటాయిస్తారు. పదకొండున బ్యాలెట్ పేపర్తో ఒకే విడత విడతలో ఎన్నికలు నిర్వహిస్తారు. పదమూడున ఫలితాలు వెల్లడించి పదహారున పరోక్ష పద్ధతిలో mayor, deputy mayor, chairperson, vice chairperson ఎన్నికలు నిర్వహించడంతో మున్సిపల్స్ ప్రక్రియ ముగియనుంది. మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి పదమూడున ఫలితాలు వెల్లడించి రిజల్ట్స్ అనౌన్స్ చేసిన తర్వాత ఫిబ్రవరి పదహారున mayor, deputy mayor, chairperson, vice chairperson ఎన్నికలు కూడా ఆ రోజు నిర్వహించడంతో మున్సిపల్ ప్రక్రియ ఆ రోజుతో ముగియనుంది. కాగా ఎన్నికల మున్సిపల్ ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ కావడంతో రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరగనున్న అన్ని కార్పొరేషన్లు, మున్సిపాలిటీల్లో ప్రభుత్వ కార్యక్రమాలు బంద్ కానున్నాయి. రైట్, ఇక మరో news చూద్దాం. ప్రగతి భవన్ కేంద్రంగానే phone tapping sketch. S I B chief Prabhakar రావుతో సంతోష్ రావు సీక్రెట్ మీటింగ్స్. నిన్న ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించి మాజీ ఎంపీ సంతోష్ రావును సిట్ అధికారులు విచారించారు. ఆ దానికి సంబంధించి news మనం చూస్తున్నాం. నియోజకవర్గాల వారీగా నిఘా పెట్టాల్సిన ప్రత్యర్థుల పేర్లతో స్లిప్పుల అందజేత, వాట్సాప్ కాలింగ్ సిగ్నల్, స్నాప్చాట్తో ముఖ్య నేత తరపున ఆదేశాలు. కేవలం నిఘా పెట్టాలని చెప్పాం తప్ప ట్యాపింగ్ చేయమనలేదు. సిట్ ముందు సంతోష్ రావు స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. ఏడున్నర గంటల పాటు విచారణ, ఎవరి ఆదేశాల మేరకు ట్యాపింగ్ చేశారనే కోణంలో ప్రశ్నించిన అధికారులు ప్రభాకర్ రావు, ప్రణీత్ రావు స్టేట్మెంట్లు, టెక్నికల్ ఎవిడెన్స్ ముందు పెట్టి ప్రశ్నించినట్టుగా తెలుస్తోంది మనకి. ప్రగతి భవన్ కేంద్రంగానే ఫోన్ ట్యాపింగ్ వ్యూహాలు నడిచాయని, పైనుంచి వచ్చిన ఆదేశాలకు అనుగుణంగానే ఈ వ్యవహారంలో సంతోష్ రావు చక్రం తిప్పారని సిట్ విచారణలో తేలింది. ఎస్ఐబి చీఫ్ ప్రభాకర్ రావు సహా ప్రణీత్ రావు, రాధాకిషన్ రావుతో తాను పలుమార్లు సమావేశమై ప్రత్యర్థులపై నిఘా కోసం స్లిప్పులు అందించిన మాట వాస్తవమని, కానీ ఫోన్ ట్యాపింగ్ చేయాలని ఎప్పుడూ చెప్పలేదని సంతోష్ రావు వెల్లడించినట్టుగా తెలుస్తోంది. రైట్, సంతోష్ రావే మొదటి దయ్యం, పోలీసులు నిజాయితీగా పనిచేస్తే అతనికి శిక్ష పక్కా, కవిత వ్యాఖ్యానించారు ఈ విధంగా. kcr ఉద్యమకారులను దూరం చేసిన దుర్మార్గుడు, సీఎం రేవంత్ రెడ్డికి ప్రధాన గూఢచారి, kcr తినే ఇడ్లీ కన్ఫర్మేషన్ కూడా చేరవేసే స్పై, గద్దర్ లాంటి వాళ్లను గంటల కొద్దీ గేటు బయట వెయిట్ చేయించిండు, స్మగ్లర్లకు ప్రభుత్వం అంటే భయం లేకుండా పోయిందని వ్యాఖ్య. నిమ్స్లో చికిత్స పొందుతున్న కానిస్టేబుల్ సౌమ్యను పరామర్శ. ఇవి సంతోష్ రావుపై కే కవిత చేసిన వ్యాఖ్యలను మనం ఈ కవిత ఈ విధంగా వ్యాఖ్యానించారు.
మరో హెడ్లైన్ చూద్దాం. ఈయూ ఇండియా మధ్య ట్రేడ్ డీల్ రెండు వేల ఇరవై ఏడు ప్రారంభంలో ఒప్పందం అమల్లోకి వచ్చే ఛాన్స్. ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్తో తొంభై తొమ్మిది శాతం ఎగుమతులపై జీరో టారిఫ్. యూరప్ మార్కెట్లోకి మన టెక్స్టైల్స్, చెప్పులు, రసాయనాలు ఈ డీల్ అంతర్జాతీయంగా స్థిరత్వాన్ని పెంచుతోంది అని ప్రధాని మోడీ వ్యాఖ్యానించారు. తయారీ సేవా రంగాల్లో కొత్త అవకాశాలు లభిస్తాయని కామెంట్ చేశారు. రెండు వందల కోట్ల మంది భారత జనాభా మార్కెట్ను సృష్టిస్తోంది ఈయూ. నాలుగు బిలియన్ యూరోల టారిఫ్ భారాన్ని తగ్గిస్తుందని వెల్లడించారు. నిన్న జరిగిన ఇండియా ఈయూ ట్రేడ్ డీల్కి సంబంధించిన న్యూస్లో మనం చూస్తున్నాం. తొంభై తొమ్మిది శాతం ఎగుమతులపై జీరో టారిఫ్ ఉండ ఉండనున్నట్లు తెలుస్తోంది. యూరప్ మార్కెట్లోకి మన టెక్స్టైల్స్, చెప్పులు, రసాయనాలు వెళ్ళనున్నట్టుగా తెలుస్తోంది. తయారీ సేవా రంగాల్లో కొత్త అవకాశాలు లభిస్తాయని, ఈ డీల్ వల్ల తయారీ సేవా రంగాల్లో చాలా మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉన్నట్లుగా స్పష్టంగా తెలుస్తోంది. రెండు వందల కోట్ల మంది జనాభా ఉన్న మార్కెట్ను సృష్టిస్తుందని ఈయూ ఈయూ వెల్లడించింది. నాలుగు బిలియన్ యూరోల టారిఫ్ భారాన్ని తగ్గిస్తుందని వెల్లడించారు. రైట్, ఇక మరో హెడ్లైన్ చూద్దాం. కార్పొరేట్ విద్యా సంస్థలు దోచుకుంటున్నాయి, నేనే విద్యాశాఖ మంత్రినైతే వాటిని మూసేయిస్తా అని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యాఖ్యానించారు. సీఎం ఎన్ని నిధులు తీసుకెళ్తే నల్గొండకు అన్ని నిధులు తెస్తానని వెల్లడి. నల్గొండలో ఎనిమిది కోట్లతో నిర్మించిన హై స్కూలును ప్రారంభించారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అక్కడ వ్యాఖ్యానించారు ఈ విధంగా. రైట్, ఇక మరో హెడ్లైన్ చూద్దాం. ఉద్యోగుల బకాయిలు చెల్లించకుంటే సెక్రటేరియట్ను ముట్టడిస్తాం. ప్రతి నెల ఇస్తామన్న ఏడు వందల కోట్ల రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఏవి అని బీజేపీ నేత రామచంద్రరావు వ్యాఖ్యానిస్తున్నారు. అవి అందక రిటైర్డ్ ఎంప్లాయీస్ చనిపోతున్నారా పట్టించుకోరా అని ఆయన ఫైర్ అయ్యారు. పెండింగ్ డిఏలు, పీఆర్సీ బకాయిలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ విడుదల చేయాలని ధర్నా చేస్తామని ఇక్కడ రామచంద్రరావు వ్యాఖ్యానించినట్టు తెలుస్తోంది. ముగిసిన పులుల గణన ఆరు రోజుల పాటు కొనసాగిన ప్రక్రియ పులుల గణన ప్రక్రియ ముగిసినట్టుగా తెలుస్తోంది. ఆ ఈ ప్రక్రియ ఆరు రోజులుగా కొనసాగినట్టు తెలుస్తోంది. తొమ్మిది వందల తొంభై నాలుగు పులులు, ఐదు వందల యాభై రెండు శాకాహార జంతువుల ఆనవాళ్లు గుర్తించారు. ఎస్ట్రైస్ ఎస్ట్రైప్స్ యూ యాప్లో వివరాలు నమోదు. రైట్, ఇక ఇక్కడ వెండి ఒక్క రోజులోనే నలభై వేలు జంప్. వెండి ఒక్క రోజులోనే నలభై వేలు పెరిగినట్టు తెలుస్తోంది. కిలో ధర మూడు లక్షల డెబ్బై వేలు, బంగారం ధర ఏడు వేల మూడు వందలు జంప్, పది గ్రాములకు ఒక లక్ష అరవై ఆరు వేలు. కెనడాపై ట్రంప్ వంద శాతం సుంకాలు విధిస్తామనడంతో ఇన్వెస్టర్లలో ఆందోళన. కిలో వెండి ధర బంగారం ఒక్క రోజులోనే ఏడు వేల మూడు వందలు పెరిగింది. వెండి నా నలభై వేలు పెరిగినట్టుగా తెలుస్తోంది.
రైట్, ఇక ఇవి వెలుగు ఎడిషన్ యొక్క హెడ్లైన్స్. నమస్తే తెలంగాణ చూద్దాం. రైట్, ఇక నమస్తే తెలంగాణలో బిగ్ హెడ్లైన్ చూస్తున్నాం. సీఎం కోల్ మాఫియా, కుంభకోణాలతో సింగరేణిని కబలిస్తున్న కాంగ్రెస్ నేతలు కేటీఆర్ వ్యాఖ్యానించారు ఈ విధంగా. సిబిఐతో దర్యాప్తు జరిపించండి, గవర్నర్కు బీఆర్ఎస్ వినతి. సింగరేణిలో వరుసగా చోటు చేసుకుంటున్న కుంభకోణాలపై సిబిఐతో దర్యాప్తు కానీ సిట్టింగ్ జడ్జితో విచారణ కానీ జరిపించాలని కోరుతూ మంగళవారం లోక్సభలో గవర్నర్ జిష్ణుదేవ్ వర్మను వినతి పత్రం అందజేస్తున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మండలిలో విపక్ష నేత Madhusudanachari, B R S L P deputy leader Harish Rao, మాజీ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పార్టీ ముఖ్య నేతలు పిక్చర్స్ మనం ఇక్కడ చూస్తున్నాం. బొగ్గు అక్రమాల నిగ్గు తేల్చండి, కాంగ్రెస్ రెండేళ్ల పాలన స్కామ్ల పుట్ట, డైవర్షన్ కోసమే సిట్ నోటీసుల పేరిట డ్రామా, సింగరేణి కుంభకోణాలపై పూర్తి ఆధారాలు ఇస్తాం, తక్షణమే స్పందించి విచారణ జరిపించండి అని బీఆర్ఎస్ పార్టీ కోరుతున్నట్టుగా తెలుస్తోంది. ప్రజాధనాన్ని కొల్లగొట్టే నేతలను శిక్షించండి, గవర్నర్కు బీఆర్ఎస్ ప్రతినిధి బృందం వినతి. న్యాయం చేస్తానని జిష్ణుదేవ్ వర్మ హామీ. కార్మిక లోకాన్ని కదిలిస్తాం, టీజీ టీబీజీకేఎస్ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తాం. ఈ కుంభకోణాలన్నీ రింగ్ మాస్టర్ ఎవరు, అన్నదమ్ములు దోచుకున్నది సరిపోవట్లేదా? బామ్మర్ది కండ్లలో ఆనందం కోసమే కోల్ స్కామ్, సింగరేణి టెండర్లపై శ్వేతపత్రం ఎందుకు ఇవ్వరు? మీడియాతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇవి ఈ విధంగా వ్యాఖ్యానించారు. ఎనిమిది గంటల విచారణ, మాజీ ఎంపీ సంతోష్కు సిట్ అవే ప్రశ్నలు, అడిగినవే మళ్లీ మళ్లీ అడిగిన అధికారులు, విచారణకు బీఆర్ఎస్ నేత పూర్తి సహకారం, కాంగ్రెస్ జేబు సంస్థల సిట్, నిరంజన్ రెడ్డి వ్యాఖ్యానించారు. నిన్న సిట్ విచారణకు సంబంధించి ఎనిమిది గంటల పాటు విచారణ, మాజీ ఎంపీ సంతోష్కు సిట్ అవే ప్రశ్నలు అడిగిందే అడిగి మళ్ళీ మళ్ళీ అడిగినట్టుగా అధికారులు అవే ప్రశ్నలు అడిగినట్టుగా ఆయన ఈ విధంగా వ్యాఖ్యానించారు. మరో హెడ్లైన్ చూద్దాం. సైట్ విజిట్తో అక్రమాలకు ఆజ్యం, సింగరేణిలో పెద్ద ఎత్తున నిధుల గోల్మాల్, సైట్ విజిట్తో టెండర్ ఫలితాల్లో వ్యత్యాసాలు, ధరలు పెంచి పేలుడు పదార్థాల కొనుగోలు, సీసీఆర్ నిధులు కోట్లలో దుర్వినియోగం, ఆర్థిక అంశాల్లో విజిలెన్స్ లేనందువల్లే కుట్రలు, పారదర్శకత, సంస్థాగత పర్యవేక్షణ ప్రశ్నార్థకం, పిఎస్యు నిబంధనలకు సర్కార్ పాత్ర, గవర్నర్కు ఆధారాలు అందజేసిన బీఆర్ఎస్.
మరో హెడ్లైన్ చూద్దాం. శాసన మండలికే అవమానం, టీవీ డిబేట్కు పిలిచి గెటౌట్ అంటారా? ఇది ఎమ్మెల్సీ రవీందర్ రావుపైనే కాదు, మొత్తం శాసన మండలి సభ్యులపై దాడి. వెంకటకృష్ణపై తక్షణమే చర్యలు తీసుకోవాలి. మండలి చైర్మన్ గుత్తాకు బీఆర్ఎస్ ఫిర్యాదు, చర్యలుంటాయని ఆశిస్తున్నా అని సిరికొండ వ్యాఖ్యానించారు. తెలంగాణకు ఏబిఎన్స్ ఎన్ వ్యతిరేకి దేశపతి. రైట్, మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి హెడ్లైన్ కూడా ఇచ్చారు నమస్తే తెలంగాణలో. పదకొండున మున్సిపల్ ఇది షెడ్యూల్. నోటిఫికేషన్ విడుదల జనవరి ఇరవై ఎనిమిది, నామినేషన్ల స్వీకరణ జనవరి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకు, నామినేషన్ల పరిశీలన జనవరి ముప్పై ఒకటి, తిరస్కరణపై అప్పీల్కు అవకాశం ఫిబ్రవరి ఒకటి, అభ్యంతరాల పరిశీలన ఫిబ్రవరి రెండున జరగనుంది. నామినేషన్ల విత్డ్రా గడువు ఫిబ్రవరి మూడు, పోటీదారుల తుది జాబితా ఫిబ్రవరి మూడు, నామినేషన్ల విత్డ్రా కూడా ఫిబ్రవరి మూడునే. పోలి మున్సిపల్ పోలింగ్ పోలింగ్ జరగనుంది ఫిబ్రవరి పదకొండు. అవసరమైన పక్షంలో రీపోలింగ్ కూడా ఫిబ్రవరి పన్నెండున జరగనున్నట్టు తెలుస్తోంది. ఓట్ల లెక్కింపు ఫలితాల ప్రకటన ఫిబ్రవరి పదమూడు. రైట్, మరో హెడ్లైన్ చూద్దాం. చర్చించింది ఒకటి, చెప్తున్నది ఒకటి, లోపల జరిగింది ఒకటి, బయట చెప్తున్నది మరొకటి. మున్సిపల్ ఎన్నికలపై చర్చిందామన్న బట్టి శ్రీధర్ బాబు, ఇంటెలిజెన్స్ దృష్టిని మరల్చేందుకే ఒకే కారులో ముగ్గురు. జీవన్ రెడ్డి పాల్గొన్న విషయం గోప్యంగా ఉంచిన మంత్రులు, మంత్రుల మధ్యనో జీవన్ ఎందుకు? వలస కాంగ్రెస్ డౌట్. నియామకాల్లో మళ్లీ ఇంటర్వ్యూలు. విద్యాశాఖలో నూట నలభై పోస్టుల భర్తీకి చర్యలు. డిప్యూటీ ఈవో డైట్ లెక్చరర్ నియామకంపై పీఠముడి. ఇంటర్వ్యూలు వద్దన్న విద్యాశాఖ అయినా మళ్లీ చేర్చే ప్రయత్నం. అవినీతికి తావు లేకుండా గతంలో ఇంటర్వ్యూలకు kcr చరమగీతం. జీఏడీ నుంచి స్పష్టత కోరిన అధికారులు, దానివల్లే నియామకాలు ఆలస్యం. రైట్, ఇక మరో హెడ్లైన్ చూద్దాం. క్యూలోనే రొట్టెలు తిని యూరియా కోసం రైతుల తిప్పలు. వనపర్తి జిల్లా పాన్గల్లో నిరసనలు. వనపర్తి జిల్లా గోపాల్పేటలో బారులు. భద్రాద్రి జిల్లా చండ్రుగొండలో పడిగాపులు. ఇంకా యూరియా కష్టాలు రైతులకు తప్పడం లేదు. దానికి సంబంధించిన న్యూసే మనం ఇక్కడ చూస్తున్నాం. వనపర్తి జిల్లా గో గోపాల్పేటలోని సింగిల్ విండో కార్యాలయం ఎదుట ఆధార్, పట్టా, పాస్బుక్ల జిరాక్స్లను క్యూలో ఉంచి యూరియా కోసం నిరీక్షణ నిరీక్షిస్తున్న రైతుల పిక్చర్ మనం ఇక్కడ చూస్తున్నాం. రైట్, ఇక మరో హెడ్లైన్. నేటి నుంచే మహాజాతర, దారులన్నీ మేడారం వైపే.
నేడు గద్దెలకు చేరనున్న సారలమ్మ, పడిగిద్దరాజు, గోవిందరాజు. ఈ రోజు గద్దెల మీదకి సారలమ్మ, పడిగిద్దరాజు, గోవిందరాజు చేరుకోనున్నారు. రేపు సమ్మక్క రానుంది. త్యాగానికి ధిక్కారానికి ప్రతీకలు ఆదివాసీ దేవతలు అని kcr వ్యాఖ్యానించారు. నేటి నుంచి నాలుగు రోజుల పాటు జరిగే మేడారం మహాజాతరకు సర్వం సిద్ధమైంది. వనదేవతల రాకకు జనారణ్యం ఎదురు చూస్తోంది. మొక్కులు చెల్లించుకునేందుకు భక్తకోటి మేడారం పయనమవుతోంది. నేడు కన్నెపల్లి నుంచి సారలమ్మ గద్దెలకు చేరనుండగా పడిగిద్దరాజు, గోవిందరాజు కూడా కొలువు తీరనున్నారు. గురువారం చిలకలగుట్ట నుంచి సమ్మక్క ఆగమనంతో మహాఘట్టం ఆవిష్కృతం కానుంది రేపటితోటే. రైట్, ఇక మొత్తంగా చూస్తే ఇది నమస్తే తెలంగాణ యొక్క హెడ్లైన్స్. రైట్, సో ఇది ఇవాల్టి వార్తలు విశ్లేషణ.